Hi students, good evening. Welcome welcome to my channel R A Naidu J E E Mentor. Students, ఈరోజు మీకు అందరికీ కూడా చాలా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఎవరైతే JoSAA counselling రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ఐఐటి సీట్లు ఎవరైతే సాధించారో వాళ్ళందరికీ కూడా హార్ట్లీ కంగ్రాచులేషన్స్. స్టూడెంట్స్ స్టూడెంట్స్ ఈరోజు మనకి JoSAA counselling రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ఐఐటి సీట్లు సాధించిన స్టూడెంట్స్ అందరూ కూడా మనకి కొన్ని వాళ్ళు కాలేజీల వాళ్ళు రిపోర్టింగ్ ఎప్పుడు చేయాలి, ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ఎప్పుడు కండక్ట్ చేస్తారు, అదేవిధంగా పేరెంట్స్కి స్టూడెంట్స్ కలిపి మీటింగ్ ఎప్పుడైతే కండక్ట్ చేస్తారో, ఎప్పుడు క్లాసెస్ స్టార్ట్ అవుతాయి ఇన్ఫర్మేషన్ మన అందరికీ కూడా స్టూడెంట్స్ అందరూ కూడా వారు వెబ్సైట్లో పెట్టడం జరిగింది. అందులో మీకు అందరికీ కూడా ఒక్కొక్కటి కూడా వివరిస్తాను. స్టూడెంట్స్ స్టూడెంట్స్ ఫస్ట్ ఏంటంటే ఈ నా channel R A Naidu J E E Mentor అనే ఛానల్ మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో ఛానల్స్ అన్నీ మీరు లైక్ చేయండి, అందులో ఉన్న వీడియోస్ అన్నీ లైక్ చేయండి, షేర్ చేయండి. నా మెంటర్షిప్ కూడా తీసుకోండి స్టూడెంట్స్, చాలా తక్కువే, అందరికన్నా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. స్టూడెంట్స్ స్టూడెంట్స్ స్టూడెంట్ స్టూడెంట్ ఇప్పుడు మీకు అందరికీ కూడా నేను ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఐఐటి భిలాయిలో రిపోర్టింగ్ అండ్ రిజిస్ట్రేషను జూలై ఇరవై తొమ్మిదిన చేసుకోవాలి. రిపోర్టింగ్ అంటే మీరు కాలేజీకి వెళ్ళిపోవడమే. అందులో రిపోర్టింగ్ అండ్ రిజిస్ట్రేషన్ జూలై ఇరవై తొమ్మిదిన ఉంటుంది. ఓరియంటేషన్ ప్రోగ్రాము జూలై ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది మధ్యలో ఉంటుంది. తర్వాత క్లాసెస్ జూలై ముప్పై నుంచే స్టార్ట్ అయిపోతాయి అక్కడ ఐఐటి భిలాయిలో. తర్వాత నెక్స్ట్ ఐఐటి మనం భువనేశ్వరంలో చూస్తే రిపోర్టింగ్ జూలై ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది మధ్యలో చేసుకోవాలి. రిపోర్టింగ్ అంటే కాలేజీకి వెళ్ళిపోవాలి. అదేవిధంగా అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత రిజిస్ట్రేషన్ జూలై ముప్పైన చేసుకోవాలి. ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ జూలై ముప్పైనే ఉంటుంది. ఓరియంటేషన్ ప్రోగ్రామ్ కూడా జూలై ముప్పై ఒకటినే ఉంటుంది. క్లాసులు మాత్రం ఆగస్టు ఒకటిని స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా ఐఐటి బాంబే మనం చూస్తే ఓరియంటేషన్ ప్రోగ్రాము జూలై ఇరవై ఏడున ఉంటుంది, జూలై ఇరవై ఆరున ఉంటుంది. రిపోర్టింగ్ అదే రోజు మార్నింగ్ తొమ్మిది గంటలకి మీరు కాలేజీకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు అక్కడ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారు. అదేవిధంగా క్లాసెస్ జూలై ఇరవై తొమ్మిది నుంచి స్టార్ట్ అవుతాయి. తర్వాత ఐఐటి ఢిల్లీ మనం చూసినట్టయితే రిపోర్టింగ్ కాలేజీకి పంతొమ్మిదో తారీఖు జూలైనే వెళ్ళిపోవాలి, జూలై పంతొమ్మిదిలో వెళ్ళిపోవాలి ఆ కాలేజీకి, ఢిల్లీ ఐఐటి ఢిల్లీకి మాత్రం. ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫ్యామిలైజేషన్ మాత్రం అక్కడ వాళ్ళు కండక్ట్ చేస్తారు జూలై ఇరవై నుంచి ఇరవై రెండు మధ్యలో. ఓరియంటేషన్ రిజిస్ట్రేషన్ కూడా జూలై ఇరవై మూడున ఉంటుంది. క్లాసెస్ మాత్రం జూలై ఇరవై ఇరవై నాలుగు నుంచి స్టార్ట్ అవుతాయి. తర్వాత ఐఐటి ధన్బాద్ మనం చూసినట్టయితే registration and document verification July ముప్పై నుంచి ముప్పై ఒకటి మధ్యలో ఉంటుంది. రిపోర్టింగ్ టైము మీరు జూలై ముప్పై నుంచి ముప్పై ఒకటి మధ్యలో ఎప్పుడు వెళ్ళాలంటే మార్నింగ్ పది నుంచి ఈవినింగ్ ఐదు లోపు మాత్రం వెళ్ళాలి కాలేజ్కి. ఓరియంటేషన్ ప్రోగ్రాము జూలై ఒకటి నుంచి నాలుగు మధ్యలో, ఆగస్టు నాలుగు మధ్యలో ఉంటుంది. పేరెంట్ ఇంటరాక్షన్ ఆగస్టు ఒకటిన మధ్యాహ్నం మూడు గంటలకి అక్కడ ఉంటుంది కాలేజీలో. క్లాసెస్ మాత్రం ఆగస్టు ఐదు నుంచి స్టార్ట్ అవుతాయి. అదే అదేవిధంగా మనం ఐఐటి ధన్బాద్ చూసినట్టయితే ఐఐటి ధన్బాద్లో ఆన్లైన్ పేమెంటు మనం రిజిస్ట్రేషన్ ఆన్లైన్లో చేసుకోవాలి. అది ఎప్పుడంటే జూలై ఇరవై ఐదు మధ్యాహ్నం మూడు గంటల నుంచి జూలై ఇరవై తొమ్మిది ఈవినింగ్ ఆరు గంటల మధ్యలో మనం చేసుకోవాలి. ఎవరైతే స్టూడెంట్స్ ఐఐటీలో ఐఐటి ధన్బాద్లో సీట్ వచ్చిందో వాళ్ళందరూ కూడా ఈ విధంగా చేసుకోవాలి. అదేవిధంగా రిపోర్టింగు జూలై ఇరవై ఎనిమిదిన రిపోర్టింగ్ అంటే కాలేజీకి వెళ్ళిపోవాలి జూలై ఇరవై ఎనిమిదిన. ఓరియంటేషన్ ప్రోగ్రాము జూలై ఇరవై తొమ్మిదిన ఉంటుంది. క్లాసెస్ మాత్రం జూలై ముప్పైన అక్కడ కండక్ట్ చేస్తారు. జూలై ముప్పై నుంచి క్లాసెస్ స్టార్ట్ చేస్తారు. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ మాత్రం ఆగస్టు నాలుగునే ఉంటుంది డాక్యుమెంట్ వెరిఫికేషను. తర్వాత మనకి ఏంటంటే నెక్స్ట్ ఐఐటి గాంధీనగర్. ఐఐటి గాంధీనగర్లో రిజిస్ట్రేషన్ జూలై ఇరవై ఒకటిన ఉంటుంది. తర్వాత జూలై ఇరవై ఒకటినే కాలేజీకి వెళ్ళిపోవాలి మీరు. తర్వాత ఫౌండేషన్ ప్రోగ్రాము జూలై ఇరవై రెండు నుంచి ఆగస్టు పదహారు మధ్యలో కండక్ట్ చేస్తారు ఫౌండేషన్ ప్రోగ్రామ్. తర్వాత క్లాసెస్ ఆగస్టు పద పంతొమ్మిదిన స్టార్ట్ అవుతాయి, ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. తర్వాత ఐఐటి గోవాలో మాత్రం ఫిజికల్ రిపోర్టింగు ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ఐదున అంటే ఐదో తారీఖున ఆగస్టు ఐదో తారీఖున మీరు వెళ్ళిపోవాలి కాలేజీకి. తర్వాత registration, biometric and document verification by T C S. T C S అంటే టాటా కన్సల్టెన్సీ వారు ఎంత రిజిస్ట్రేషను, బయోమెట్రిక్, తర్వాత వెరిఫికేషను అన్ని డాక్యుమెంట్ వెరిఫికేషన్ మళ్ళీ ఆగస్టు ఆరో తారీఖున చేస్తారు. క్లాసులు ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అంటే ఆగస్ట్ ఏడు నుంచి క్లాసులు స్టార్ట్ అయిపోతాయి. తర్వాత నెక్స్ట్ ఐఐటి గౌహతి మనం చూసినట్టయితే ఇందులో రిజిస్ట్రేషను జూలై ఇరవై మూడున ఉంటుంది. ఆ ఓరియంటేషన్ జూలై ఇరవై నాలుగున ఉంటుంది. అదేవిధంగా ఇన్స్ట్రక్షన్ ఆఫ్ మాన్సూన్ సెమిస్టర్ అని వేరే ఉంటుంది, అది జూలై ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే క్లాసులు అనమాట, క్లాసులు జూలై ఇరవై ఐదు నుంచే స్టార్ట్ అయిపోతాయి అందులో ఆ ఇన్స్టిట్యూట్లో. తర్వాత ఇన్స్టిట్యూట్ ఐఐటి గోహ I sorry తర్వాత ఇన్స్టిట్యూట్ ఐఐటి హైదరాబాద్. ఇందులో జూలై రిపోర్టింగ్ జూలై ఇరవై నాలుగున రిపోర్టింగ్ కాలేజీకి వెళ్ళిపోవాలి. రిజిస్ట్రేషన్ కూడా అదే రోజు చేసుకోవాలి. ఓరియంటేషన్ ప్రోగ్రామ్ మాత్రం జూలై ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు మధ్యలో ఉంటుంది. తర్వాత ఇంటరా స్టూడెంట్ ఇంటరాక్షన్ విత్ పేరెంట్స్ July ఇరవై ఐదు నుంచి ఉంటుంది. జూలై ఇరవై ఐదున కండక్ట్ చేస్తారు. క్లాసెస్ మాత్రం జూలై ఇరవై తొమ్మిది నుంచి స్టార్ట్ అవుతాయి. తర్వాత ఐఐటి ఇండోర్లో రిపోర్టింగ్ అంటే కాలేజీకి ఇరవై ఐదున వెళ్ళిపోవాలి, జూలై ఇరవై ఐదున వెళ్ళిపోవాలి. అదే రోజు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. తర్వాత అదే రోజు కాదు, రిపోర్టింగ్ అంటే కాలేజీకి ఇరవై ఐదున వెళ్ళిపోవాలి. రిజిస్ట్రేషన్ అండ్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ మాత్రం జూలై ఇరవై ఆరున ఉంటుంది. తర్వాత ఐఐటి జమ్మూ, ఐఐటి జమ్మూలో ఎవరైతే సీట్ వచ్చిందో వాళ్ళందరూ కూడా రిపోర్టింగ్ కాలేజీకి జూలై ముప్పై ఒకటిన వెళ్ళిపోవాలి. తర్వాత లేదు లేదు ఐఐటి జమ్మూ ఎవరైతే మనకి సీట్ అలాట్ అయిందో వాళ్ళందరూ స్టూడెంట్ కూడా జూలై ముప్పై ఒకటి నుంచి ఆగస్టు ఒకటి మధ్యలో కాలేజీకి రిపోర్టింగ్ చేయాలి. తర్వాత ఓరియంటేషన్ ప్రోగ్రామ్ మాత్రం ఆగస్టు ఒకటి నుంచి ఆగస్టు ఆరు మధ్యలో ఉంటుంది. కోర్స్ రిజిస్ట్రేషన్ అని వేరే ఉంటుంది, అక్కడ ఆగస్టు ఆరు నుంచి ఆగస్టు ఏడు మధ్యలో ఉంటుంది. క్లాసెస్ మాత్రం ఆగస్టు ఏడున స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా స్టూడెంట్స్ నెక్స్ట్ ఐఐటి మనం చూసినట్టే జోధ్పూర్, ఇందులో రిపోర్టింగు ఓరియంటేషను జూలై ఇరవై తొమ్మిది నుంచి జూలై ముప్పై మధ్యలో ఉంటుంది. జూలై ముప్పైలో కాలేజీకి వెళ్ళిపోవాలి. క్లాసెస్ మాత్రం జూలై ముప్పై ఒకటిన స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా కాన్పూర్ ఐఐటి మనం చూసినట్టయితే ఓరియంటేషన్ ప్రోగ్రాము జూలై ఇరవై మూడున ఉంటుంది. రిజిస్ట్రేషను జూలై ఇరవై ఆరున ఉంటుంది. క్లాసెస్ మాత్రం జూలై ముప్పైన స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా ఖరగ్పూర్ ఐఐటి మనం చూసినట్టయితే రిపోర్టింగ్ అంటే కాలేజీకి జూలై ఇరవై ఏడున వెళ్ళిపోవాలి, రిజిస్ట్రేషన్ ఇరవై తొమ్మిది చేసుకోవాలి. ఓరియంటేషన్ ప్రోగ్రామ్ వాళ్ళు జూలై ముప్పై నుంచి థర్డ్ ఆగస్టు మధ్యలో కండక్ట్ చేస్తారు. క్లాసెస్ మాత్రం ఆగస్ట్ ఐదున స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా మద్రాస్ ఐఐటి మనం చూసినట్టయితే రిపోర్టింగ్ అంటే కాలేజీకి ఇరవై జూలై ఇరవై ఐదు ఇరవై ఆరు మధ్యలో వెళ్ళిపోవాలి. ఓరియంటేషను స్టూడెంట్స్కి ఇరవై ఏడో తారీఖు మార్నింగ్ ఉంటుంది. ఓరియంటేషను పేరెంట్స్కి మాత్రం జూలై ఇరవై ఏడు ఈవినింగ్ ఉంటుంది. స్టూడెంట్స్ యాక్టివిటీస్ని అక్కడ వాళ్ళు కండక్ట్ చేస్తారు. అది ఎప్పుడంటే జూలై ఇరవై తొమ్మిది నుంచి ముప్పై మధ్యలో వాళ్ళు కండక్ట్ చేస్తారు. తర్వాత డాక్యుమెంట్ ఓరియంటేషన్ అనేది ఏంటంటే ఉంటుంది జూలై ముప్పై ఒకటిన. తర్వాత క్లాసెస్ మాత్రం ఆగస్టు ఒకటిన వాళ్ళు కండక్ట్ చేస్తారు. అదేవిధంగా ఐఐటి మండి మనం చూసినట్టయితే అరైవల్ అరైవల్ అంటే కాలేజీకి వెళ్ళిపోవడం, registration, document verification, hostel allotment అన్నీ కూడా ఆగస్టు రెండున చేసుకోవాలి. ఆగస్టు రెండు ముందు వెళ్ళిపోవాలి ముందు కాలేజీకి. అదేవిధంగా ఓరియంట్ ఓరియంటేషన్ ప్రోగ్రాము ఆగస్టు మూడున వాళ్ళు కండక్ట్ చేస్తారు. క్లాసెస్ మాత్రం ఆగస్టు ఐదు నుంచి స్టార్ట్ చేస్తారు. ఐఐటి పాలక్కాడ్ ఇందులో రిపోర్టింగ్ కాలేజీకి జూలై ఇరవై ఐదున వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి జూలై నెక్స్ట్ డే జూలై ఇరవై ఆరున రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఓరియంటేషన్ ప్రోగ్రాము జూలై ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది, ముప్పైలో వాళ్ళు కండక్ట్ చేస్తారు. తర్వాత క్లాసెస్ మాత్రం జూలై ముప్పై నుంచి ముప్పై ఒకటి నుంచి స్టార్ట్ అవుతుంటాయి అందులో. తర్వాత ఐఐటి పాట్నా మనం చూసిన రిజిస్ట్రేషను జూలై ఇరవై తొమ్మిది ఉంటుంది. ఇండక్షన్ ప్రోగ్రామ్ అని వాళ్ళు కండక్ట్ చేస్తారు. జూలై ముప్పై మధ్య నుంచి ఆగస్టు ఒకటి మధ్య ఆగస్టు ఒకటి మధ్యలో వాళ్ళు అక్కడ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారు. అదేవిధంగా క్లాసెస్ ఆగస్టు రెండు నుంచి స్టార్ట్ అవుతాయి. తర్వాత ఐఐటి రోపార్ మనం చూసినట్టయితే రిపోర్టింగ్ జూలై ఇరవై ఆరున మనం అక్కడ చేసుకుని జూలై ఇరవై ఆరున కాలేజీకి వెళ్ళిపోవాలి, జూలై ఇరవై ఆరు లోపు. తర్వాత రిజిస్ట్రేషన్ జూలై ఇరవై ఆరున ఉంటుంది. ఓరియంటేషన్ జూలై ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఉంటుంది. క్లాసెస్ మాత్రం జూలై ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున స్టార్ట్ చేస్తారు. ఐఐటి రూర్కే ఐఐటి రూర్కేలో రిజిస్ట్రేషన్ జూలై ముప్పైన చేసుకోవాలి. క్లాసెస్ క్లాసెస్ జూలై ముప్పై ఒకటిన స్టార్ట్ అయిపోతుంది. ఓరియంటేషన్ ప్రోగ్రామ్ మాత్రం ఆగస్టు మూడున వాళ్ళు కండక్ట్ చేస్తారు. అదేవిధంగా ఐఐటి తిరుపతి మనం చూసినట్టయితే రిజిస్ట్రేషను, డాక్యుమెంట్ వెరిఫికేషను, ఓరియంటేషన్ కూడా జూలై ఇరవై తొమ్మిదినే వాళ్ళు చేస్తారంటే జూలై ఇరవై తొమ్మిది ముందే వెళ్ళిపోవాలి. క్లాసెస్ మాత్రం ఆగస్టు ఒకటిన అక్కడి నుంచి ఆగస్టు ఒకటి నుంచి రన్ చేస్తారు, క్లాసెస్ స్టార్ట్ చేస్తారు. ఐఐటి వారణాసి మనం చూసినట్టయితే రిపోర్టింగ్ కాలేజీకి జూలై ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది మధ్యలో కాలేజీకి వెళ్ళిపోవాలి. రిజిస్ట్రేషన్, ఓరియంటేషన్ ప్రోగ్రామ్ జూలై ఇరవై తొమ్మిది ఉంటుంది. క్లాసెస్ మాత్రం జూలై ముప్పై నుంచి స్టార్ట్ చేస్తారు. తర్వాత ఇంకోటి ఏంటంటే వాళ్ళు నోట్ ఇచ్చారు, the admission last date July ముప్పై నుంచి ఇచ్చారు. అదర్వైజ్ జూలై ముప్పై ఐదులో ముప్పైలో వెళ్ళకపోతే సీటు ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుందని కూడా వాళ్ళు మనకి ఇంటిమేషన్ అనేది ఇచ్చారు. స్టూడెంట్స్ స్టూడెంట్స్ ఎవరైతే ఐఐటి సీటు వచ్చిందో వాళ్ళందరూ కూడా జోటా జోసా వెబ్సైట్ ఓపెన్ చేసి అందులో అందులో సీటు కమెన్స్మెంట్ అని న్యూ షెడ్యూల్ ఇచ్చారు. ఆ షెడ్యూల్ ఓపెన్ చేసి అంతా మీరు చూసుకోండి. ఈ డీటెయిల్స్ నేను మీకు అంతా వివరించాను. Thank you students, best of luck.